మాది హన్మకొండ అండి. మేము 10 ఇయర్స్ బ్యాక్ వచ్చాము. నా పేరు Jyotsna. 10 ఇయర్స్ బ్యాక్ వచ్చామండి. అప్పుడు నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది, సయాటికా ఉంది. సయాటికాతో బెడ్ రెస్ట్ ఇచ్చారండి అక్కడ వరంగల్లో. బెడ్ రెస్ట్ 3 మంత్స్ బెడ్ మీదనే ఉన్నాను. నాకు ఏమాత్రం తగ్గలేదు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఎలా నేను కోలుకుంటానా ఏంటి, పిల్లలతో భవిష్యత్తు ఏంటి అని బాగా డిప్రెషన్లో ఉన్నానండి. తర్వాత manthena గారిది నేను వీడియోస్ చూసిన తర్వాత ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా రిలాక్స్ అనిపించింది. మానసికంగా శారీరకంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా దృఢంగా అయ్యాను, మానసికంగా కూడా స్ట్రాంగ్ అయ్యాను. ఇంటికి వెళ్ళాక మా పాప మ్యారేజ్ అయింది. నేను 10 ఇయర్స్ నుండి అదే ఫాలో అవుతూ, మా వారు కూడా పొద్దున్న మార్నింగ్ స్ప్రౌట్స్ తింటారు, మధ్యాహ్నము rice, brown rice, night fruits. ఇదే 10 ఇయర్స్ నుండి ఫాలో అవుతున్నామండి. మళ్ళీ 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాడీ సర్వీసింగ్ చేయించుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి manthena గారి దగ్గరకు వచ్చి వెళ్దామన్నట్టుగా వచ్చామండి ఇక్కడికి.